First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. గోల్డ్ జ్యువెలరీ విఏ పై flat fifteen percent off, silver jewellery పై flat twenty percent off. Mukunda jewellery.
Chalasani Srinivas గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ విషయానికి వస్తే మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ ఏ ఫోర్గా ఉన్న మిథున్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో ఆయన ఆల్రెడీ బెయిల్ మీద బయట ఉన్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఆయన మీద సిట్ కొన్ని దర్యాప్తు చాలా ముందరకు వెళుతుంది. చాలా డాక్యుమెంట్లు తీసుకున్నారంట, వాళ్ళ ఇళ్ళకి ఇళ్లలో సోదాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ బెయిల్ రద్దయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తుందా మీకు? ఏమనిపిస్తుంది?
దానికన్నా ముందు ఇంకో ప్రశ్న అడుగుతా అనుకున్నా, ఐక్యరాజ్య సమితి కానీ ఎలా నామినేట్ చేస్తారు?
పార్లమెంటరీ కమిటీలో ఆయన ఒక మెంబర్గా,
ఆయన తెలుగుదేశం పార్టీకి ఎత్తేశారు, జనసేన కూడా ఎత్తే ఎత్తేశారు.
కూటమిలో ఎవరు లేరు. అవును.
ఇరవై ఒక్క సభ్యులు ఉన్నాయి, ఆఖరికి పార్లమెంట్ సభ్యులు మిగతా అందరు కలుపుకుంటే ముప్పై మంది సభ్యులు ఉన్న వాళ్ళకి ఎత్తేశారు. ఎత్తేసి నలుగురు లోక్సభ సభ్యులు ఉన్న వాళ్ళకి అది ఓ పార్టీ ఫ్లోర్ నేత కింద ఇవ్వటం అనేది అది ఆలోచించుకోవాలి. ఇక మిథున్ రెడ్డి గారి విషయంలోనండి ఇవాళ రెండు విషయాలు ఉన్నాయి దాంట్లో. ఇంతకుముందు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి గడప దగ్గరికి వచ్చి ఆయన ఆయన ఉండే ఆఫీస్ తలుపు వరకు తట్టే వరకు రాష్ట్ర ప్రభుత్వ సిట్టు వచ్చింది. ధనంజయ రెడ్డి గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, అలాగే కసిరెడ్డి గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, వాళ్ళు మిథున్ రెడ్డి గారి దాకా వచ్చింది అంటే డెఫినెట్గా అది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఉంటుందో కాన్సన్ట్రేషన్ అంతా వీళ్ళందరూ పావులండి. కాన్సన్ట్రేషన్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మట్టి అంటకుండా తప్పించుకుంటున్నారని ఇప్పుడు ఈ కొంతమంది అభిప్రాయం. బట్ ఎనీవే మిథున్ రెడ్డి గారి విషయంలో బెయిల్ అనేది ఆయన అన్లెస్ సిట్ ఎస్టాబ్లిష్ కంప్లీట్గా చేయగలిగితేనే ఇవాళ ఆయన బెయిల్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వస్తుందండి. కానీ ఇందులో కేంద్రం
కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు ఆల్రెడీ దొరికాయంట.
దొరికినప్పుడు అది బెయిల్ ఏదైతే ఉందో నేను చెప్తాను, రీ డబల్ రెండోసారి ప్రొడ్యూస్ చేసి, అంటే కోర్టులో ఎక్స్ట్రా మెటీరియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు సమాచారం సమ్ ఇస్తే తప్ప బెయిల్ క్యాన్సిల్ కాదు.
డెబ్బై ఒక్క రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండే.
ఉన్నారు ఆల్రెడీ. అప్పుడు జ్యుడిషియల్ పోలీస్ కస్టడీ కూడా వీళ్ళు అప్లికేషన్ వేశారు, పోలీస్ కస్టడీ కూడా తీసుకున్నారన్నారు. అందువలన డెఫినెట్గా మళ్ళీ ఇంకెన్ని రోజులు వేయాలనేది ఆలోచించుకోవాలి. కొత్త అదనపు సమాచారం వచ్చింది, ఎక్స్ట్రా ఎవిడెన్స్లు వచ్చినాయి కాబట్టి మళ్ళీ అడుగుతూ ఉన్నారు బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పి. బట్ ఇవన్నీ పార్లమెంట్లో వాళ్ళ దా మిగతా దాంట్లో ఉన్నప్పుడు జనరల్ కోర్టులు అంతర్జాతీయ దానికి వెళ్తున్నప్పుడు కోర్టు సాధారణంగా బెయిల్ క్యాన్సిల్ చేయదండి. తర్వాత వచ్చిందా తర్వాత ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇమ్యూనిటీ ఇప్పుడు పార్లమెంటరీ ఐక్యరాజ్య సమితికి సంబంధించి పార్లమెంటరీ కమిటీలో ఇది మెంబర్ అవ్వడం వల్ల ఒక ఇమ్యూనిటీ బీజేపీ ఇచ్చిందంటారా?
డెఫినెట్గా ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగే దేనికి ప్రతిపక్ష నేతగా తను డిశ్చార్జ్ చేయాల్సి ఉంటుంది ప్రతి శుక్రవారం, లేదంటే ఆ కోర్టుకు హాజరవాల్సిన అవసరం కానీ మిగతా ఏమైనా ఉంటుందా? మెయిన్ ఉద్దేశం అది అంతే తప్ప కొంత ప్రజా సంక్షేమం కూడా ఉండొచ్చు. That's different issue. Time ఇవ్వట్లేదు కాబట్టి బోత్ are calculated. ఎక్కడ కూడా ఎన్ని ఇంతకుముందు బెయిల్ ఎందుకు ఇచ్చారని ఒకసారి మళ్ళీ ఎందుకు సరెండర్ అయ్యారు పార్లమెంట్లో ఓటేయటానికి డెఫినెట్గా. అందువలన కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ వీళ్ళు అనుకుంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పుత్రప్రేమ ఆపేక్షతోనే మోడీ గారు చూస్తున్నారని చెప్పి స్వయాన నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. అంటే దత్తపుట్టులు గారు చూసుకుంటున్నారని. ఎందుకంటే అవుట్ అండ్ అవుట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని సమర్థించారు అవుట్ అండ్ అవుట్గా. చంద్రబాబు నాయుడు గారి మీద అన్న కోపం ఉండి ఉంటుంది కానీ మోడీ గారికి అంటే పొలిటికల్ కంపల్షన్ వల్ల అయి ఉంటుంది కానీ మంచి సౌహార్ద సంబంధాలు ఉంటుంది
అంటే మిథున్ రెడ్డిని బీజేపీ ప్రొటెక్ట్ చేస్తుంది
అనేది ఇండైరెక్ట్గా కనపడతా ఉంది. నేను కనపడిపోయిన ప్రజలకు కనపడతా ఉంది. నేను నేను ఆరోపించట్లే ఎవరు తప్పు చేశారు. నేను నేను ఆమ్నా నేను నేను ఆయన శిక్ష చేసి ఉరి శిక్ష చేయడానికి మిథున్ రెడ్డి గారు ద్రో చేశారు లేదా ఇంకొకళ్ళు చేశారని ఉరి శిక్ష చేయడానికి మనం ఎవరు సిద్ధంగా లేము. న్యాయస్థానాలు తెలుస్తాయి. ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాంట్లో అన్యాయం జరిగిందని చూపిస్తూ ఉన్నారు, కొన్ని చోట్ల చూపి చూపిస్తూ ఉన్నారు. మనకు కూడా కనపడతా ఉంది ఏమని అందులో గోల్మాల్ జరిగిందనే విషయం ఎంతవరకు జరిగింది మనం చెప్పలేమండి. ఏ బ్రాండ్లు ఉన్నాయి, ఎలా వచ్చినాయి కనపడడం చూసాం కదా. పేరు డిస్టిలరీ దగ్గర నుంచి ఏ డిస్టిలరీస్ శ్రీధర్ రెడ్డి గారిని పెట్టి ఏ డిస్టిలరీస్ ఎలా చేశారు అనేది డెప్త్ మనం వెళ్ళకపోయినా కనపడతా ఉంది, ఇప్పుడు కూడా కనపడతా ఉంది. అందువలన I think ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కాపాడినంత వరకు మిథున్ రెడ్డి గారు కాపాడబడతారు.
అంటే ఇది కేవలం మిథున్ రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకునే
జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉన్నారు కదండి, కానీ ఆ పార్టీని మాత్రం ఉత్తర భారత జనతా పార్టీ ఎట్టి పరిస్థితులు నమ్మొద్దండి. కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ చేస్తామని చెప్పి పార్టీ సిద్ధాంతకర్తగా ప్రకటించారు.
అంటే వైసీపీని లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అక్కడ దాకా వెళ్ళే అసలు
వైసీ ఎప్పుడైతే బీజేపీ ఇవాళ అభాస్ పాలవుతుంది, తెలుగుదేశం ప్రభుత్వం వివిధ రంగాల ద్వారా అభాస్ అభాస్ పాలవుతుంది. మెడికల్ కళాశాల మీరు అడుగుతున్నారు, మాట్లాడదాం. అది మెడికల్ కళాశాల విషయంలో అన్నింటిలో రెస్పాన్సిబిలిటీ అంతా కూడా జనసేన లేదు, బీజేపీ అసలు లేదు. మంత్రి గారు బీజేపీ ఆరోగ్య శాఖ మంత్రి బయటకు వచ్చి మాట్లాడరు. మొత్తం తెలుగుదేశం పార్టీ అభాస్ పాలైన తర్వాత బీజేపీ లేచిన తర్వాత అప్పుడు వైకాపా పనిలోకి వచ్చి కాంగ్రెస్ని కూడా లేపి ఆ ఓట్లు, ఇది వాళ్ళ స్ట్రాటజీ. రాజకీయం నేను తప్పుపడతాను కాదండి, వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళదే. ఎవరిని వదిలిపెట్టరని నేను చెప్తున్నాను. ఇవాళ ఏఐడిఎంకేని ముక్కలు చేసినట్టు, బీఆర్ఎస్ ముక్కలు చేసినట్టు, తెలుగుదేశం పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో కుదేలు చేసినట్టు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ పార్టీ వదిలిపెట్టదు, అవకాశం కోసం చూస్తుంది. ఎంత లాయల్గా ఉన్నా సరే వాళ్ళ రాజకీయ అధికారం వాళ్ళ ముఖ్యం, వీళ్ళు కాదండి. ఆర్ఎస్ఎస్ కనుక వాళ్ళ మిగతా వాళ్ళ అధికారంలోకి వస్తే ఐదు నిమిషాలు కూడా పట్టదు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడతానికి. బట్ అవకాశం కోసం చూస్తూ ఉన్నారు.
అంటే ఈ కేసు ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో మటుకు ఎవరు టచ్ చేసే పరిస్థితి లేదు.
బీజేపీ మాత్రం బీజే సిట్టు సిట్టుగా అరెస్ట్ చేసుకోమని చెప్పున్నారు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఈడీ వచ్చింది రంగంలోకి అని చెప్పారు. ఈడీలు వచ్చేసింది రంగంలోకి. మరి అంటే అందరినీ పెట్టుకుని ఆడించడానికి కేంద్రం దాంట్లో ఇచ్చారు. ఎవరో మన కేసీఆర్ గారిని ఇబ్బంది పెడతానికి రేవంత్ రెడ్డి గారు ఎలాగైతే సిబిఐ మినహాయింపు తీసేసి కేసీఆర్ గారి మీద విచారణకి ఇచ్చి ఇప్పుడు అందరూ మీలో మీరు కొట్టుకుని కేంద్రంలో ఉన్న గుమాపాత్రలకు చేతుల్లో తోలుబొమ్మలాగా ఆడుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఎయిదర్ it is Jaganmohan Reddy గారు, మిథున్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మిగతా వాళ్ళు కానీ, ఈ పరిస్థితి అంతా వాళ్ళు మొత్తం అంతా గుజరాతీ పెద్దల చేతుల్లో ఆడుతూ ఉండే బానిస బొమ్మల్లాగా లేదా తోలు బొమ్మలు అయిపోయిన పరిస్థితి. సాల్వ్ చేసే విషయం కంటే మెడి ఈ ఈ కుంభకోణాన్ని సాల్వ్ చేసే విషయం కంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శల కోసం పరిమితం అయిపోతున్నట్టు కనపడుతుంది. అన్ఫార్చునేట్.